Welcome back to smartmoney corner. Yes Bank Q4 results అయితే అనౌన్స్ చేసింది. నెట్ ప్రాఫిట్ ఆల్మోస్ట్ 123% పెరిగి 451 కరోడ్ చేరుకుంది. అసెట్ క్వాలిటీ కూడా చాలా స్టేబుల్గా ఉంది. అండ్ బ్యాంక్ యొక్క గ్రాస్ నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ చాలా మటుకు తగ్గాయి. And let us look into quarterly results చూడండి. సేల్స్ అనేవి ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్ మీద 20% పెరిగాయి. మార్చ్ 2023లో 6,218 కరోర్ నుంచి 7,458 కరోర్ పెరిగితే ఎబిటా అనేది 23% పెరిగింది. So last year it was 3,338. And come to net profit, 206 crore నుంచి 467 కరోర్కి అయితే పెరిగింది. 127% నెట్ ప్రాఫిట్ పెరిగితే ఈపీఎస్ 0.07 పైసే నుంచి 0.16 పైసే. అండ్ ఎస్ బ్యాంక్ యొక్క స్టాక్ ప్రైస్ అయితే అరౌండ్ 26 దగ్గరగా కనబడుతుంది. అండ్ హోప్ఫుల్లీ నేను అనుకుంటున్నాను Q4 better results అయితే పోస్ట్ చేసింది కాబట్టి ప్రైస్ కూడా ఇక్కడ నుంచి అయితే ఒక ర్యాలీ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇక్కడ నుంచి. అండ్ ఫర్దర్గా క్వార్టర్లీ రిజల్ట్స్ క్లియర్గా చూద్దాము. లాస్ట్ ఫ్యూ క్వార్టర్స్ నుంచి ఎస్ బ్యాంక్ యొక్క క్వార్టర్లీ రిజల్ట్స్ ఎలా ఉన్నాయో, లైక్ రెవెన్యూ అనేది ఫ్యూ క్వార్టర్స్ నుంచి గ్రోత్ అయితే కనబడుతుంది కదా లాస్ట్ 2 to 3 years నుంచి. అండ్ సి రెవెన్యూ 7,458 crore వస్తే నెట్ ప్రాఫిట్ అనేది 467 కరోర్ వచ్చింది ఈ మార్చ్ 2024లో. ఎన్పిఎస్ ఎలా తగ్గాయో చూడొచ్చు ఇక్కడ. నెట్ ఎన్పిఎస్ కానీ గ్రాస్ ఎన్పిఎస్ కానీ తగ్గుతూ వస్తున్నాయి. అండ్ ఓవరాల్గా రెవెన్యూ అనేది ఈ ఇయర్లో, ఈ ఫైనాన్షియల్ ఇయర్ 2024లో 27,000 కరోర్కి వచ్చింది. సో లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి కూడా నెట్ ప్రాఫిట్ అయితే పెరుగుతూ వస్తుంది. స్పెషల్లీ 3 ఇయర్స్ నుంచి ప్రాఫిట్స్ ఇంప్రూవ్ చేసుకుంటుంది ఎస్ బ్యాంక్ అయితే. ఈపీఎస్లో కూడా ఒక సర్జ్ అయితే చూడొచ్చు. ఎస్ బ్యాంక్ యొక్క షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ చూస్తే కనుక ఎఫ్ఐఐస్ 25.41% వాటా కలిగి ఉన్నారు. అండ్ డిఐఎస్కి 39.71% వాటా అయితే ఉంది. ఎస్ బ్యాంక్ తర్వాత ఇంకో company JP power ventures. And ప్రస్తుతానికైతే స్టాక్ ట్రేడ్ అవుతుంది 18 దగ్గరగా. మార్కెట్ క్యాప్ 12,405 కరోడ్గా ఉంది. Price to earning 8.9 times trade అవుతుంది. సేల్స్ అనేది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్ మీద 10% గ్రో అయింది. EBIT 221% grow అయితే నెట్ ప్రాఫిట్ మార్చ్ 2023లో 44 కరోడ్ లాస్ నుంచి ప్రస్తుతానికైతే 589 కరోడ్ ప్రాఫిట్ పోస్ట్ చేసింది. ఆల్మోస్ట్ 2000% పైగా నెట్ ప్రాఫిట్ పెరిగింది. ఈపీఎస్ కూడా last year it was around negative EPS నుంచి ప్రస్తుతానికి 0.86 పైసకి పెరిగింది. జయప్రకాష్ పవర్ వెంచర్స్ ఇయర్ కూడా మంచి ర్యాలీ అయితే ఇచ్చింది. స్టాక్ 200% పెరిగింది. సో క్లియర్గా క్వార్టర్లీ రిజల్ట్స్ చూద్దాము. అండ్ సేల్స్ అనేవి 1,515 కరోడ్గా వచ్చాయి. సో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే చాలా మటుకు సేల్స్ పెరిగాయి. అండ్ నెట్ ప్రాఫిట్ కూడా చాలా మటుకు ఇంప్రూవ్ అయింది. And come to profit and loss, sales అనేవి 6,763 కరోడ్గా వచ్చాయి ఓవరాల్గా మార్చ్ 2024లో. నెట్ ప్రాఫిట్ 1,022 కరోడ్గా వచ్చింది ఓవరాల్గా 2024లో. సో ఈపీఎస్ 1.49 పైసేగా ఉంది. సో లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి కూడా జేపీ పవర్ వెంచర్స్లో ఆల్మోస్ట్ ప్రాఫిట్స్ అయితే పోస్ట్ చేయగలుగుతుంది లాస్ట్ 2 to 3 years నుంచి. అండ్ హోప్ఫుల్లీ షార్ట్ టర్మ్లో జేపీ పవర్ వెంచర్స్లో ఒక మంచి ప్రైస్ అప్రిసియేషన్ అయితే రావచ్చు. అండ్ బులిష్ ప్యాటర్న్లో అయితే కనబడుతుంది స్టిల్ స్టాక్ అయితే. And JP power ventures share holding pattern చూస్తే ప్రమోటర్ 24% వాటా ఉంటే ఎఫ్ఐఎస్కి 6.06% వాటా, డిఐఎస్సి 18.46% వాటా సో కలిగి ఉన్నారు. And come to railway stocks. And year మంచి ర్యాలీ ఇచ్చిన రైల్వే స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఫర్దర్గా కూడా రైల్వే స్టాక్స్లో ఒక మొమెంటం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆర్వీఎన్ఎల్ కానీ IRFC, IRCON, రైట్స్, రైల్టెల్ ఈ స్టాక్స్లో అట్లీస్ట్ 25 to 30% upsurge రావచ్చు అనేది ఒక అనలిస్ట్ ఎస్టిమేషన్ అయితే. ఫర్దర్గా కూడా ఈ స్టాక్స్లో రీసెంట్ టైంలో ఒక మొమెంటం అయితే కనబడుతుంది. RVNL, IRFC, IRCON, RITES and RailTel, ఈ ఫైవ్ స్టాక్స్ ఇయర్ రిమార్కబుల్ ర్యాలీ ఇచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ RVNL చూస్తే కనుక అరౌండ్ 300 దగ్గరగా స్టాక్ అయితే ట్రేడ్ అవుతుంది. అండ్ అరౌండ్ 350 to 400 next ఆర్వీఎన్ఎల్లో వెళ్ళే ఛాన్స్ అయితే కనబడుతుంది. అండ్ ప్రస్తుతానికైతే 50 DMA and 200 DMA పైన స్టాక్ సస్టైన్ అవ్వగలుగుతున్నాయి. అండ్ నెక్స్ట్ ఆర్వీఎన్ఎల్ తర్వాత ఇంకో stock IRCON international, similar pattern, correction తర్వాత మళ్ళీ IRCON ఇంటర్నేషనల్. సో ఈ స్టాక్ కూడా ఒక అప్ ట్రెండింగ్లోనైతే ఉంది. ప్రస్తుతానికి 250 దగ్గరగా ఉంది. నేను అనుకుంటున్నాను ఇదే మొమెంటం క్యారీ ఆన్ అవుతే కనుక 300, 350, 400 ఇలా అయితే వెళ్ళొచ్చు. బట్ హోప్ఫుల్లీ నేను అనుకుంటున్నాను 200 దగ్గరగా స్టాప్ లాస్ తీసుకుంటే బిలో 200 స్టాక్స్లో కరెక్షన్ రావచ్చు కాబట్టి 200 పైన స్టాక్ సస్టైన్ అవ్వగలిగితే అప్ సైడ్ అయితే చూడొచ్చు. And come to RailTel Corporation of India Limited. ప్రస్తుతానికి 400 దగ్గరగా స్టాక్ ప్రైస్ అయితే ఉంది. కమింగ్ 450, 500 ఇలా అయితే వెళ్ళొచ్చు. ఇయర్ ఈ స్టాక్ కూడా మంచి ర్యాలీ అయితే కనబడింది. ప్రస్తుతానికైతే very close to moving averages కాబట్టి అండ్ వాల్యూమ్స్ గ్రోత్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు కమింగ్ డేస్లో. అండ్ ఇంకొక favourite railway stock Indian Railway Finance Corporation Limited. ప్రస్తుతానికి స్టాక్ 160 దగ్గరగా ఉంది. 160, 180, 200 అయితే నెక్స్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ అరౌండ్ 140 దగ్గరగా టెక్నికల్గా స్టాప్ లాస్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి అయితే stock very close to 50 DMA. And ఇంకొక స్టాక్ IRFC తర్వాత రైట్. సో రైట్స్ లిమిటెడ్ అనేది 700 దగ్గరగా స్టాక్ అయితే ఉంది. నేను అనుకుంటున్నాను ఇయర్ రిమార్కబుల్ ర్యాలీ ఇచ్చింది కాబట్టి 800, 850 వరకు అయితే వెళ్ళొచ్చు. పాసిబుల్లీ 600 బిలో వెళ్తే కనుక స్టాక్లో ఫర్దర్ కరెక్షన్ అయితే రావచ్చు. 600 పైన స్టాక్ సస్టైన్ అవ్వగలిగితే అప్ ట్రెండ్ చూడొచ్చు. సో ఇవి మేజర్గా అప్కమింగ్ డేస్లో అప్ ట్రెండ్ వచ్చే railway related stocks. Year remarkable rally ఇచ్చిన తర్వాత ఒక పాజిటివ్ న్యూస్ ఏదైనా ఉన్నా కూడా, లైక్ కమింగ్ ఆర్డర్ ఇన్ఫ్లో కానీ, Q4 results companies మంచి ప్రాఫిట్స్ పోస్ట్ చేయగలిగితే డెఫినెట్గా ఈ స్టాక్స్ అయితే గ్రేటర్ అప్రిషియేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ రైల్వే రిలేటెడ్ స్టాక్స్ తర్వాత రీసెంట్ టైంలో చాలా మటుకు పాజిటివ్ రిజల్ట్స్ పోస్ట్ చేస్తున్న టాటా గ్రూప్ కంపెనీలో ఇండియన్ హోటల్స్ కూడా ఒకటి. అండ్ ఫర్దర్గా స్టాక్ అయితే ప్రస్తుతానికి 571 దగ్గర ట్రేడ్ అవుతుంది. చాలా మటుకు అనలిస్టులు ఐసిఐసిఐ సెక్యూరిటీస్ కానీ షేర్ ఖాన్ కానీ బై రేటింగ్ ఇచ్చారు. అబౌవ్ 600 పైన స్టాక్ అయితే వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. ఫర్దర్గా Q4 results ఒకసారి చూస్తే కనుక Q4లో మంచి గ్రోత్ అయితే కనబడింది. కంపెనీ కన్సాలిడేటెడ్ రెవెన్యూ 1951 కరోడ్కు వచ్చింది ఈ 31st 2024 March క్వార్టర్లో. 18% ఇయర్ ఆన్ ఇయర్ పెరిగితే ఎబిటా అనేది 706 కరోడ్కి వచ్చింది. 25% ఇయర్ ఆన్ ఇయర్ పెరిగింది. సో డ్యూరింగ్ Q4 FY 2024లో కంపెనీ యొక్క నెట్ ప్రాఫిట్ 418 కరోడ్కి వచ్చింది. 27% ఇయర్ ఆన్ ఇయర్ పెరిగింది లాస్ట్ ఇయర్ Q4 FY 2023తో కంపేర్ చేస్తే. ఇక ఫైనాన్షియల్ ఇయర్ 2024లో కంపెనీ రెవెన్యూ 17% పెరిగి 6,952 కరోడ్కు వస్తే ఎబిటా 20% పెరిగింది. సో ఎబిట్ 20% పెరిగి 2,340 కరోడ్కి వచ్చింది. నెట్ ప్రాఫిట్ అనేది 26% పెరిగి 1,259 కరోడ్కి అయితే పెరిగింది. ఓవరాల్గా ఇండియన్ హోటల్స్ కూడా హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో ఇయర్ మంచి రిజల్ట్స్ అయితే పోస్ట్ చేసింది. At the same time stock price కూడా చాలా మటుకు అప్రిషియేషన్ అయింది. ఇక్కడ నుంచి స్టాక్ ప్రైస్ కూడా పెరిగే అవకాశం ఉంది. అండ్ ఈ వీడియో నచ్చితే ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. And please try to జాయిన్ టెలిగ్రామ్ ఛానల్. Telegram channel link అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Thank you.